ఈరోజు చెప్తా ఉన్నా, ఇదే మా సాయన్న 2021 సంవత్సరంలో RSS chief, Rashtriya Swayam Sevak chief Mohan Bhagwat గారిని కలిసి నీలాంటి నాయకుడి యొక్క ఆశీస్సులు నాకుండాలా, నీలాంటి నాయకుడి గైడెన్స్లో నేను ముందుకు పోవాలని చెప్పి స్వయంగా చెప్పిన సాయన్న. ఇది నేను నోటి మాట కాదు, దానికి కూడా ఆధారాలతో పాటు ఇస్తూ ఉన్నా. ఆయన మోహన్ భగవత్ గారిని కలిసినటువంటి ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ గారిని కలిసి మా సాయన్న కలిసి నటువంటి ఫోటో మీరు ఇప్పుడైనా ఎక్కడైనా చెక్ చేసుకోవచ్చు. నేషనల్ మీడియా సంబంధించి ఆ రోజు వచ్చినటువంటి వార్త, డిసెంబర్ 21, 2021 సంవత్సరం, Rajya Sabha MP and YSRCP leader Vijayasai Reddy met RSS chief Mohan Bhagwat at the wonderful opportunity of seeking his blessings and listening to his words of guidance, Reddy tweeted. ఇది నేషనల్ మీడియాలో వచ్చిన వార్త, ఇది పక్కన పెడదాం. స్వయంగా మా సాయన ఇప్పుడు మీరు పోయి చెక్ చేసుకోవచ్చు సాయన ట్విట్టర్లో, స్వయంగా మా సాయన ట్విట్టర్లో మీరు చెక్ చేసుకోవచ్చు. It was a honour meeting Sarghsanchalag of the Rashtriya Swayam Sevak Doctor Mohan Bhagwat ji today the 27th December 2021 at Narsapuram had the wonderful opportunity of seeking his blessings. ఆయన ఆశీస్సులు తీసుకోవడం నాకు మహత్తరమైనటువంటి అవకాశం, అదృష్టం. And listening to his words of guidance. ఇది నేను చెప్పే మాట కాదన్నా, మీడియా మిత్రులు ఎవరైనా సరే చూడొచ్చు. మైనార్టీ సోదరులారా, nellore పార్లమెంటు పరిధిలో ఉన్న మైనార్టీ సోదరులారా, ఒక్కసారి ఇప్పుడు అందరూ చదువుకో ఉన్నారు, మా సాయన ట్విట్టర్ ఓపెన్ చేస్తే క్లియర్గా ఈ రోజు కూడా కనబడుతుంది. ఆయన ఆశీస్సులో ఆయన గైడెన్స్ దొరకడం ఆయన అదృష్టంగా భావిస్తున్నా. తప్పు కాదు, మోహన్ భగవత్ గారు తప్పుడు కాదే. కానీ ఏ రోజైనా అబ్దుల్ బుఖారీని కలిసావా? ఢిల్లీలో YSR Congress party parliamentary party అధ్యక్షుడిగా ఉన్నావు. ఢిల్లీలో ఉన్నటువంటి భారతదేశ ముస్లిం మతానికి పెద్ద అబ్దుల్ బుఖారీని ఏదైనా కలిసి మాకు అబ్దుల్ బుఖారీ గారి ఆశీస్సులు నాకున్నాయి, నాకు కావాలా, ఆయన ఆశీస్సులు మాకు కావాలా, ఈ రోజైనా కలిసావా అని అడుగుతున్నా. నువ్వా ముస్లింల గురించి మాట్లాడేది? నువ్వా ముస్లింల గురించి మాట్లాడేది? అర్థం చేసుకోండి మైనార్టీ సోదరులారా, ఎవరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారో, ఎవరు కపట నాటకాలు ఆడతారో ఆలోచన సాగించమని అడుగుతున్నా. ఇవి నేను చెప్పే మాటలు కాదు, స్వయంగా ఎవరైనా చెక్ చేసుకోవచ్చు. అఫీషియల్ ట్విట్టర్ విజయసాయిరెడ్డి గారి అఫీషియల్ ట్విట్టర్, మా సాయన్న ట్విట్టర్ ఓపెన్ చేస్తే కనబడుద్ది. లేకపోతే మీలో ఎవరైనా నేరుగా ఇక్కడ నుంచి కరెక్ట్గా 15 నిమిషాలు తాళ్లపూడి గ్రామం, మా సాయన్న పుట్టి మా సాయన్న పెరిగిన తాళ్లపూడి గ్రామంలో ఇప్పటికీ కూడా త్రాగునీరు అందిస్తున్నది, సురక్షితమైన త్రాగునీరు అందిస్తున్నది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కాదా అని చెప్పి అడుగుతున్నా. కాదని చెప్పను మా సాయనని. ఈరోజు పోండి నేరుగా మీడియా మిత్రులందరూ, సొంత ఊరికి సొంత గ్రామానికి పుట్టు పెరిగిన ఊరికి చేయలేని ఈయన పార్లమెంటుకు చేస్తా ప్రత్యేక మేనిఫెస్టో. సాయనా, nellore జిల్లా ప్రజలు చాలా చాలా విఘ్నులైన ప్రజలు. ఇంతకు ముందే చెప్పున్నా నేను, ఇది విశాఖపట్నం కాదు, ఇది nellore. రాజకీయ చైతన్యం మెండుగా నిండుగా ఉన్నటువంటి nellore తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. nellore లోక్సభ పరిధిలో టీడీపీ, బీజేపీ, జనసేన బలపరిచిన అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న అభ్యర్థులు మరియు లోక్సభకు పోటీ చేస్తున్న నన్ను మీ వాడిగా ఆశీర్వదించండి. nellore జిల్లా అభివృద్ధికి తోడ్పడదాం. ఎల్లప్పుడూ మీ సేవకుడిగా అందుబాటులో ఉంటా. మీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ nellore లోక్సభ అభ్యర్థి. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం. nellore జిల్లా ప్రగతికి బాటలు వేద్దాం.